Sub registrar Taslima లంచం తీసుకుంటూ ఏసీబీకి చిక్కింది. మహబూబాబాద్ సబ్ రిజిస్ట్రార్గా విధులు నిర్వహిస్తున్న ఆమె ఓ వ్యక్తి నుంచి పంతొమ్మిది వేల లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడింది. రైట్లర్ల నుంచి తీసుకున్న లక్షా డెబ్బై ఎనిమిది వేల ఏసీబీ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఏసీబీ అధికారులు విచారణ చేపట్టారు.
గ్రామానికి చెందిన గుండగాని హరీష్ అనే వ్యక్తి ఎకరా ఇరవై ఎనిమిది గుంటలు దంతాలపల్లి గ్రామంలో కొనుగోలు చేసి రిజిస్ట్రేషన్ కొరకు మహబూబాబాద్ ఆఫీస్కి, ఎస్ఆర్ఓ ఆఫీస్కి మార్చి మొదటి వారంలో రాగా ఇక్కడ పరిస్థితి ఆయనకు అర్థమైంది ఏంటి అని అంటే, గవర్నమెంట్ ల్యాండ్కి స్క్వేర్ యార్డ్కి వంద ఎనిమిది రూపాయలు అట్లా ఉంది. ఎస్ఆర్ఓ గారికి టూ హండ్రెడ్ రూపీస్ చొప్పున ఇస్తేనే ఆ స్లాట్ బుక్ చేసుకోవాలా, రిజిస్ట్రేషన్ అవుద్ది అని చెప్పి ఆఫీస్లో తెలియజేయడం జరిగింది.
కొద్దిగా బిగ్.